నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు శుక్రవారం అమ్మవారికి చాలా శక్తివంతమైన రోజండి. ఈ శుక్రవారం నాడు కనుక మనకి నిజంగా అండి ఇంకా కూడా కష్టాలు తీరలేదక్క మాకు, మేము మీరు చెప్పే పరిహారాలు ఎన్నో చేస్తున్నాము ఇంకా తీరలేదు అనేవాళ్ళు కొంతమంది ఉన్నారండి. అలా ఎవరైనా కనుక బాధపడుతూ ఉంటే కనుక ఈరోజే ఈ పరిహారాన్ని చేసి ఈరోజే ప్రయోజనాన్ని పొందండి ఫ్రెండ్స్. నిజంగా హోరా సమయంలో ఇప్పుడు చూడబోయే ఈ పరిహారం అనేది చాలా శక్తివంతమైన పరిహారం అండి. అందుకు కావలసిన వస్తువులు ఏంటి, మనం ఏ టైంలో చేయాలి, ఎలా చేయాలనే విషయాన్ని పూర్తిగా ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే ప్రతి వీడియో కూడా ఎంతో కొంతమందికి చాలా బాగా ఉపయోగపడుతున్నాయండి. అమ్మవారి మీద నమ్మకం అనేది కూడా పెరుగుతూ ఉంది. నిజంగా నమ్మకంతో చేసే ప్రతి మనిషికి కూడా, ప్రతి భక్తుడికి కూడా అమ్మవారు తల్లి నేనున్నాను అని చెప్పి కలికాలంలో మనం ముందుకు వస్తున్నారని మనం స్ట్రాంగ్గా చెప్పగలమండి. ఎందువల్లంటే అమ్మవారి అద్భుతాలు అనేవి అలా ఉన్నాయన్నమాట. చిన్న చిన్న పరిహారమే అక్క, ఈరోజు ఇంతకీ కూడా మా ఇంట్లో ఫోటో కూడా లేదు, విగ్రహం లేదు, అయినా సరే మేము చేసే ప్రతి పరిహారము కూడా చాలా బాగా పనిచేస్తుంది. మేము మనసులోనే అనుకుంటున్నామక్క, మేము అనుకున్నంత అనుకొని చేస్తే చాలు. మా మా ఇంట్లో కామాక్షి అమ్మవారి దీపారాధన మటుకే ఉంది, అందులో కనిపించడం కానీ అమ్మవారు నిజంగా కలలో కనిపించి మాతో మాట్లాడడం కానీ, ఒక ఒక ఆవిడైతే పంపించారండి. అమ్మవారు చక్కగా ఒక చిన్న పిల్లలాగా చక్కగా ఒక గౌన్, ఒక రెడ్ కలర్ ఎరుపు రంగులో ఉన్న గౌను వేసుకొని ఆవిడతో మాట్లాడుతున్నట్టుగా నాకు కలలో కనిపించారక్క అని అన్నారండి. నిజంగా చాలా అద్భుతం అండి. అలాగే ఈరోజు కూడా మీ సమస్య ఎలాంటిదైనా సరే, ఎంత కష్టమైన సమస్య అయినా సరే వెంటనే తీరడానికి ఈరోజు ఈ పరిహారం అనేది చాలా శ్రేయస్కరం అండి. ఇంకా ఈ పరిహారాన్ని చూడడానికి ముందుగా మీ అందరికీ ఒక మంచి సలహా అండి. మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారు. ఆయన ఎలాంటి సమస్యలనైనా అండి, మన ఇంట్లో ఉండే ఒక ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు ఇవన్నీ కూడా అండి, ఏదైనా గొడవలు ఉన్నా కూడా వాళ్ళ మధ్య గొడవలు పోవాలి అని అంటే కనుక మనం పూజలు చేసుకోలేము, పరిహారాలు చేసుకోలేము అని అనుకున్న వాళ్ళు వాళ్ళతో చెబితే వాళ్ళే పరిహారాలు చేసి సమస్యల్ని క్లియర్ చేస్తున్నారండి. ఆయన దగ్గరికి వెళితే అసలు తిరుగుండదు అని కూడా మనం చెప్పవచ్చు అనమాట. ఎంతోమంది మా రిలేషన్స్ కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ అయ్యి అక్క మంచి గురువు గారిని పరిచయం చేశారు, మాకు చాలా బాగా జరుగుతున్నాయి అని చెప్పి చాలామంది చెబుతున్నారు. అందువల్ల మీరు కూడా ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా అండి, ఎవరు కూడా దేనికి కొంచెం లేట్ అయినా కూడా ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. కొంతమందికి పరిహారాలు చేసిన తర్వాత వెంటనే జరుగుతున్నాయండి, కొంతమందికి ఖచ్చితంగా జరుగుతున్నాయి. అక్క మాకు మేము జరగలేదు అని చెప్పి టెన్షన్ పడ్డామక్క, కానీ నిజంగా మీరు చెప్పిన ఆ గురువుగారి దయ వల్ల నిజంగా ఈరోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్పి ఎంతోమంది చెబుతున్నారండి. అందువల్ల నమ్మకంతో ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి మనందరము కూడా మన సమస్యల గురించి భయపడుతూ ఉంటాం. ఎలాంటి సమస్య ఎటువంటి టైంలో తీరాలి అనేది కూడా మనకి రాసిపెట్టి ఉంటుందండి. ఎవరైనా సరే కొంచెం లేట్ అయితే కనుక ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు. నిజంగా అమ్మవారిని తలుచుకొని మనం చేయవలసిన చిన్న చిన్న పరిహారాలే మనల్ని కాపాడుతూ ఉంటాయి. అందువల్ల మీకు ఈరోజు ఏదైతే ఒక సమస్య అనేది ఉందో ఏదైనా ఒక్క సమస్య గురించే రాసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఇప్పుడు నేను చూపించినట్టుగా చెయ్యండి. ఖచ్చితంగా ఇంతకుముందు కూడా అక్క మీరు ఈ పరిహారం చెప్పారు, నాకు ఆ రోజు నేను మధ్యాహ్నం హోరా సమయంలో చేశాను, శుక్రవారం నాడు హోరా సమయంలో చేశాను. నాకు రాత్రి హోరా సమయానికి నాకు ఆ రోజే నాకు ప్రయోజనం అనేది కలిగిందక్క నాకు అని చెప్పి ఆవిడ మనకి చెప్పంగానే చాలా ఆశ్చర్యం అనిపించిందండి. అందువల్ల ఈరోజు శుక్రవారం చాలామంది కూడా ఇంకా కోరిక తీరలేదు అని చెప్పి బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా తెలియచేయటం కోసం నేను మళ్ళీ చెబుతున్నానండి. అందుకు కావలసిన వస్తువులు ఏంటి అని అంటే కనుక ఒక ఒక మూడు యాలకలు తీసుకోండి ఫ్రెండ్స్. మూడు యాలకల్ని ఇలాగా మీ ఇంట్లోనే, ఇంతకుముందు కూడా యాలకలు చక్కగా విరవకూడదు, ఏవి కూడా విరిగిపోయినట్టు ఉండకూడదు, ఫ్రెష్గా మూడు కూడా నిండుగా అలాగే ఉండాలి అని మనం ఈరోజు చూసే పరిహారానికి మూడు యాలకలు తీసుకొని చక్కగా పొడి చేసుకోండి ఫ్రెండ్స్. ఆ తోలు ఉన్నా కూడా పర్వాలేదు, ఒట్టి పొడి మట్టుకే వేయాలని ఏమి లేదు. ఒక చిన్న ఇదిలాగా ఉంటే కనుక ఏదైనా ఒక రోకల్ లాంటిది ఏదైనా ఉంటే కనుక దాంట్లో అమ్మి లాంటిది ఏదైనా ఉంటే దాంట్లో వేసుకొని దంచుకోండి ఫ్రెండ్స్. దంచేసి మూడు యాలకులు చాలండి. మూడే మూడు యాలకులు తీసుకొని దాన్ని పొడి చేయండి. పొడి చేసిన తర్వాత ఇంకా ఇంకొక వస్తువు ఏంటి అని అంటే పచ్చకర్పూరం అండి. ఈ పచ్చకర్పూరాన్ని తీసుకొని పచ్చకర్పూరమే వాడాలండి. అక్క మా దగ్గర లేదు, మేము మా దగ్గర ముద్ద కర్పూరము ఉంది అని అంటే కనుక మీరు అవసరానికి ఈరోజే చేయాలి, ఈ సమస్య చాలా భయంకరమైన సమస్య, నాకు ఈరోజే తీరాలక్క అని అనుకున్న వాళ్ళు మీరు రాత్రి లోపైనా సరే పచ్చకర్పూరాన్ని ఈరోజు కొని తెచ్చుకోవడం ఇంకా శ్రేయస్కరం అండి. అందువల్ల ఆ కర్పూరాన్ని తెచ్చుకొని వాడుకోండి. ముద్ద కర్పూరాన్ని వాడితే మనకు కొంచెం లేట్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. ఈ పచ్చకర్పూరంతో చేసే పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ రెండు వస్తువులు మనకి ఇప్పుడు అవసరం అండి. ఇంకా ఈ రెండు వస్తువులు దగ్గర పెట్టుకోండి. ఒక పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. పేపర్ తీసుకొని ఒక వైట్ కలర్ పేపర్ అండి, రూల్డ్ పేపర్ కాదు, వైట్ కలర్ పేపర్ తీసుకోండి. అందులో మీరు ఏం చేస్తారనంటే పైన ఒక రెడ్ కలర్ పెన్నుతో ఒక చిన్న పేపర్ చాలు, ఒక నాలుగు మడతలు వేస్తే ఎలా ఉంటుందో అలాగా మనం ఏం రాయబోతున్నాం అందులో అంటే ఓం శ్రీం అని పైన రాయండి ఫ్రెండ్స్. రెడ్ కలర్ పెన్నుతో, ఎరుపు రంగు పెన్నుతో ఓం శ్రీం అని రాయండి. కింద మీకు ఏదైతే ఒక సమస్య ఉందో, ఉద్యోగం రావాలి, సొంత ఇల్లు ఆగిపోయింది కట్టుకోవాలి. ఇంతకుముందు మనం బిర్యానీ ఆకుతో కానీ ఇంకేదైనా పరిహారాలు చేసినప్పుడు మనం పాజిటివ్గానే చేసుకోవాలని అనుకున్నాం. కానీ ఈరోజు అమ్మవారి దగ్గర మనం ఒక వైట్ కలర్ పేపర్లో రాసి మన కోరికను అమ్మవారి ముందు పెడుతున్నాం, మన సమస్యను అమ్మవారి ముందు పెడుతున్నాం. అందువల్ల ఇలాగా ఉద్యోగం రావాలి అని అనుకున్న వాళ్ళు పలానా ఆఫీస్లో ఉద్యోగం రావాలని ఎదురు చూస్తూ ఉంటాం. అందువల్ల ఆ ఉద్యోగం ఒక గవర్నమెంట్ ఉద్యోగం అనుకోండి, గవర్నమెంట్ ఉద్యోగం నాకు రావాలి. ఒక వీసా రావాలనుకోండి, వీసా రావాలి.
తాకట్లో ఉన్న బంగారం విడిపించుకోవాలనుకోండి, తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించుకోవాలి అని చెప్పి రాసుకోండి. మీకు ఏదైతే గనక డబ్బులు పలానా వాళ్ళ దగ్గర నుంచి ఉన్న రావాలనుకోండి, ఒక పది లక్షలు అతని దగ్గర నుంచి రావాలి, ఆ డబ్బు ఈరోజు నాకు రావాలి అని చెప్పి రాయండి. రాసిన తర్వాత ఒక్కసారి రాయొచ్చు, రాస్తే సరిపోతుందండి. పైన ఓం శ్రీం అని మీరు తెలుగులో ఏ లాంగ్వేజ్లో అయినా సరే రాసుకోవచ్చు. రాసి కింద మీ కోరికను ఒకసారి రాసి ఆ పేపర్లో ఏం చేస్తారంటే, మీరు ఫస్ట్ ఒక మూడు యాలకలను పొడి చేసి పెట్టుకున్నారు కదా, ఆ మూడు యాలకల పొడిని ఈ పేపర్లో వేయాలండి, రాసిన పేపర్లో. ఇంకా కొంచెం పచ్చకర్పూరం, పచ్చకర్పూరాన్ని పొడి చేసి ఆ చేత్తో ఇట్లా నలిపితే చాలండి, పొడి అయిపోతుంది. ఆ పేపర్లో మన సమస్యని రాసాను చూసారండి, ఆ సమస్యని రాసిన పేపర్లో ఒక మూడు యాలకల పొడి చేసిన పొడిని వేయాలి, ప్లస్ పచ్చకర్పూరం పొడిని వేయాలండి. ఇంకా మీ దగ్గర జవ్వాదు పౌడర్ ఉంటే కనుక జవాదు పౌడర్ వేయండి, లేకపోయినా పర్వాలేదు. ఎందువల్లంటే ఎంత సువాసన వెదజల్లే వస్తువులను మనం వాడితే అంత తొందరగా మన కోరిక అనేది తీరుతుంది అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. అలా గనక చేస్తే నిజంగా అండి ఈరోజు చేయండి. హోరా సమయం, హోరా సమయం అనేది ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఉంటుందండి. ఈ సమయంలో చేసుకోండి ఫ్రెండ్స్, మీరు ఎక్కడున్నా సరే చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అమ్మవారి ఫోటో లేకపోయినా పర్వాలేదండి, విగ్రహం లేకపోయినా పర్వాలేదు, మీరు ఇలాగా రాసి ఈ యాలకల పొడిని ఇవన్నీ వేసిన తర్వాత జవాదు పౌడరు, పచ్చకర్పూరం వేసి పొట్లం కట్టేయండి ఫ్రెండ్స్. ఆ పేపర్ని చక్కగా నాలుగు మడతలు వేసి చక్కగా ఒక చిన్న పొట్లంలాగా కట్టేసి మీరు అమ్మవారి ఫోటో ఉంటే ఫోటో ముందు పెట్టుకోండి, లేదంటే కనుక మీ పూజ గదిలో అయినా సరే పూజ గదిలో అయినా సరే మీరు మనసులో అమ్మవారిని తలుచుకొని పూజ గదిలో అయినా సరే పెట్టండి. ఖచ్చితంగా అండి మనకి ఈ రోజే ఒక మంచి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. ఇంకా ఇది మీరు హాస్టల్లో ఉన్న పిల్లలు అనుకోండి, చక్కగా ఇలాగ ఒక పొట్లాన్ని కట్టి మీరు ఫోటో లేకపోయినా పర్వాలేదు, మీరు ఎక్కడైనా సరే షెల్ఫ్లో కానీ మీ బుక్స్లో కానీ ఎవరైనా సరే తీయకుండా ఉన్న ప్రదేశాలు చక్కగా శుభ్రంగా ఉండే చోట పెట్టుకోవాలండి. ఎందువల్లంటే అమ్మవారి గురించి రాసాం కాబట్టి. ఎప్పుడైతే మీకు ఈ కోరిక తీరుతుందో అప్పుడు ఏం చేస్తారనంటే ఒక సాంబ్రాణి వేస్తాం కదా మన ఇంట్లో, అలా సాంబ్రాణి వేసినప్పుడు ఆ పేపర్నైనా సరే మీరు అలాగే దాంట్లో ఉన్న యాలకల పొడితో పాటు అలాగే ఆ పేపర్ని ఆ పొట్లాన్ని మీరు ఆ సాంబ్రాణిలో వేసేయచ్చు, లేదంటే కనుక ఓపెన్ చేసైనా సరే వేయచ్చు, లేదంటే ఒక చిన్న కా ప్రమిద తీసుకొని ఒక కర్పూరం వెలిగించైనా సరే మీరు దాంట్లో వేసేయచ్చు అండి. ఆ రాసిన పేపర్ని కూడా మీరు ఖచ్చితంగా రాసి జరిగేంత వరకు కూడా ఈ ఈ సువాసన ఎక్కడైతే ఉంటుందో అమ్మవారు ఖచ్చితంగా అక్కడికి ఆ సమస్యను వెతుక్కుంటూ ఆ సమస్య తీరాలి అన్న ఆలోచనతో మనకి అమ్మవారు సహాయం చేస్తారంటండి. అందువల్ల మీరు ఈ పరిహారాన్ని వెంటనే చేయండి ఫ్రెండ్స్. ఇంకా ప్రతిఫలాన్ని కూడా ఈ రోజే పొందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నచ్చుతుంది, ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.